హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను చేయబోయే రీడింగ్ టాపిక్ ఏంటంటే, అసలు మీ పర్సన్ ఈ రిలేషన్షిప్ని సీరియస్గా తీసుకుంటున్నారా లేదా, సో ఈ రిలేషన్షిప్లో మీరు ఉండొచ్చా లేదా, సో ఉంటే అసలు ఈ రిలేషన్షిప్ ఎక్కడి వరకు వెళ్తుంది, మ్యారేజ్ వరకు వెళ్తుందా, కమిట్మెంట్ ఇస్తారా లేదా అనేవి డీటెయిల్గా చూద్దాం. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది, మీరు కాల్ చేయొచ్చు ఆర్ మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అని అమౌంట్ పే చేయాలి. అలాగే ఎవరికైనా రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలని అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. So thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. ఎవరైతే మేనిఫెస్టేషన్ ఫస్ట్ లెవెల్ తీసుకుని చాలామందికి రిజల్ట్స్ వచ్చాయని చెప్పారు. So second level depth level ఉందండి. ఎవరికైనా కావాలంటే వన్ టు వన్ కోచింగ్ ఉంది. సో ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much. So reading start చేద్దాం. సో ఫస్ట్ ఇప్పుడు మీ రిలేషన్ ఎలా ఉందన్నో చూద్దాం. ప్రజెంట్ మీ రిలేషన్షిప్లో ఏం జరుగుతుందో చూద్దాం. దాని తర్వాత అసలు మీ పర్సన్ సీరియస్గా ఉన్నారా లేదా అన్నది చూద్దాం. యా, సో ప్రజెంట్ అయితే ఒక న్యూ బిగినింగ్ కోసం ఆలోచిస్తున్నారు, ఒక ఫ్రెష్ ఎనర్జీ. ఓకే, మీ ఇద్దరికీ తెలుసు ఈ రిలేషన్షిప్లో స్ట్రెంగ్త్ ఉందని, because leo energy ఉంది ఇక్కడ, స్ట్రెంగ్త్ కార్డ్. మీరు కానీ మీ పర్సన్ కానీ సింహరాశి leo అయి ఉండొచ్చు, are Aquarius air sign అయి ఉండొచ్చు. సో ఖచ్చితంగా ఇద్దరు హ్యాపీగా ఉండాలి అని అనుకుంటున్నారు రిలేషన్షిప్లో. టెన్ ఆఫ్ కప్స్ హ్యాపీనెస్, ఒక న్యూ బిగినింగ్ అయితే స్టార్ట్ చేయాలి. ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో దాన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళాలి. సో మీ ఇద్దరి ఆలోచనలో అయితే రైట్ now present energy అయితే బాగానే ఉందండి. ఖచ్చితంగా ఒక న్యూ స్టార్ట్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు.
Very good start. But కొన్ కొంతమందికి మాత్రం ఇక్కడ ఫ్యామిలీ ఇష్యూస్ ఉండే అవకాశం ఉంది. Ten of cups with five of swords, maybe family accept చేయకపోవచ్చు మీ రిలేషన్షిప్ని. అందరికీ కాదు, కొంతమందికి మాత్రమే ఆ ఛాన్స్ అయితే ఉంది. సో అసలు మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు, ఇంటెన్షన్స్ ఏంటి, నిజంగా సీరియస్గా ఉన్నారా, నిజంగా కమిట్మెంట్ ఇస్తారా, ఆర్ మ్యారేజ్ వరకు తీసుకెళ్తారా లేదా అని చూద్దాం. సో మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ and me person intentions. Under the deck seven of wands. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Scorpio అయి ఉండొచ్చు, water sign, Pisces, Cancer, Scorpio or Capricorn, Virgo, Taurus, earth sign అయి ఉండొచ్చు. ఎస్, మీ పర్సన్కి మీరంటే ప్యాషన్ ఉంది, అట్రాక్షన్ ఉంది, బట్ ఎక్కువ ఎక్స్ప్రెస్ చేయరు ఫీలింగ్స్. ఎందుకంటే కింగ్ ఆఫ్ వాండ్స్ ఎనర్జీ ఉంది ఇక్కడ అండ్ హై ప్రీస్టెస్ కూడా ఉంది. సో ఎవ్రీథింగ్ మీకైతే షేర్ చేసుకోరన్నమాట. సో తను చాలా ఇంట్రోవర్ట్ are ఎక్కువ ఎక్స్ప్రెసివ్ కాదు. ఖచ్చితంగా ప్రతి విషయం అయితే మీతో షేర్ చేసుకోరు. ఇప్పుడు రైట్ now తనైతే తను కూడా ఒక న్యూ బిగినింగ్ గురించి అయితే ఆలోచిస్తున్నారు. డర్త్ అండ్ రీబర్త్. ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో ఖచ్చితంగా న్యూ బిగినింగ్ కోసం ఆలోచిస్తున్నారు. ఎవరైతే ఆల్రెడీ రిలేషన్లో ఉన్నారో దీన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళాలన్న ఆలోచన అయితే మీ పర్సన్కి ఉంది. బట్ ఉంది అన్న ఆలోచన కూడా మీకు చెప్పరన్నమాట. అండ్ ఇంటెన్షన్స్ వచ్చేసి nine of cups, six of pentacles and ten of pentacles. Again నేను చెప్పాను ఫ్యామిలీ ఇష్యూ ఇన్వాల్వ్ అయ్యి ఉండొచ్చు అని. Again it's double confirmation. తను ఏంటంటే తన ఫ్యామిలీ కూడా యాక్సెప్ట్ చేయాలి, సో దీన్ని మ్యారేజ్ వరకు తీసుకెళ్ళాలంటే మా పేరెంట్స్ కూడా ఒప్పుకోవాలి అనే ఆలోచన అయితే ఉంది. ఎస్, తన కమిట్మెంట్ ఇవ్వాలి అన్నా సరే రిలేషన్షిప్ వైజ్ మేబీ మ్యారేజ్ కాకపోయినా మీకు కమిట్మెంట్ ఇవ్వాలి, స్టెబిలిటీ ఇవ్వాలన్నా సరే మా పేరెంట్స్ ఒప్పుకుంటారో లేదో, సో మా పేరెంట్స్ యాక్సెప్ట్ చేస్తారో లేదో అన్న విషయాన్ని మీతో డిస్కస్ చేస్తూ ఉండొచ్చు. బట్ దీనికైతే ఇష్టమే రిలేషన్షిప్, బట్ ఇష్టం థాట్స్ ఇవన్నీ కాదు, ఎంతవరకు మీతో సీరియస్గా ఉంటారన్నది ఇక్కడ పాయింట్. సో ఆలోచనలు ఇంటెన్షన్స్ అనేవి చేంజ్ అయిపోతూ ఉంటాయి. బట్ ఇక్కడ ఈక్వల్ గివ్ అండ్ టేక్ గురించి కూడా ఆలోచిస్తున్నారు. అంటే మీరు పెట్టిన ఎఫర్ట్స్ తిన పెట్టగలరా లేదా అన్నది. Because relationship అన్నది కంపానియన్షిప్, లైక్ ఈక్వల్ ఉండాలి ఏదైనా సరే. సో అన్ని ఎఫర్ట్స్ తను పెట్టగలరా లేదా అన్నది కూడా తనకి డౌట్ అనమాట. బట్ ఈ రిలేషన్షిప్ కావాలని ఉంది, మీరంటే ప్యాషన్ ఉంది, అట్రాక్షన్ ఉంది, బట్ అగైన్ అవన్నీ మీకు ఎక్స్ప్రెస్ చేయరు. అదే ఇక్కడ మెయిన్.
సో సెవెన్ ఆఫ్ వాండ్స్ ఏంటంటే ఈ రిలేషన్షిప్లో కొన్ని అబ్స్టికల్స్ కూడా ఉన్నాయి. మీ పర్సన్ అవి వాటి గురించి కూడా ఆలోచిస్తున్నారు, ఎలా ఓవర్కమ్ చేయాలి ఒకవేళ అబ్స్టికల్స్ వస్తే. బట్ నెగిటివ్గా అయితే లేదు, బట్ మీ పర్సన్ ఇక్కడ డబుల్ స్టాండర్డ్స్ అయితే ప్లే చేస్తున్నారని నాకు అనిపిస్తుంది. అంటే మీరు ఈ రిలేషన్షిప్ వదిలి వెళ్ళిపోలేరు, అలాగని రిలేషన్షిప్ మీద ట్రస్ట్ పెట్టి ఉండలేరు. సో తను డబుల్ స్టాండర్డ్స్ వల్ల మీరు ఒక స్టక్ ఎనర్జీలో అయితే ఉండిపోతున్నారు. మీ ఫీలింగ్స్ చూసిన తర్వాత అసలు మీ పర్సన్ ఎలాంటి యాక్షన్ తీసుకుంటారన్నది మనం చూద్దాం. సో మీరు ఎలా ఆలోచిస్తున్నారు? మీ ఫీలింగ్స్ ఏంటి మీ పర్సన్ గురించి? Queen of Pentacles under the deck, Page of Swords, the Devil and Four of Swords. Oh my God. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn అయి ఉండొచ్చు, are Gemini, Libra, Aquarius అయి ఉండొచ్చు. మీరు మీ పర్సన్ మీద స్పై చేస్తున్నారు, ఖచ్చితంగా ఒబ్సెసివ్గా థింక్ చేస్తున్నారు. ఇక్కడ నేను ఆన్ అండ్ ఆఫ్ కమ్యూనికేషన్ అయితే చూస్తున్నాను. మీరైతే రైట్ now heal అవ్వడానికి అయితే ట్రై చేస్తున్నారు, ఎందుకంటే మీ పర్సన్ క్లారిటీ ఇవ్వటం లేదు. బట్ మీరైతే రెడీగా ఉన్నారు మీ పర్సన్ ఓకే అంటే రిలేషన్షిప్లో ముందుకు వెళ్ళడానికి. బట్ తను క్లారిటీ ఇవ్వలేకపోవడం వల్ల మీరు మేబీ తనతో మాట్లాడకపోవడం, తన నెంబర్ బ్లాక్ చేయడం, లేదా తను కాల్ చేస్తున్న లిఫ్ట్ చేయకపోవడం అనేది జరుగుతుంది. అలాగని కంప్లీట్గా ఆలోచించడం మానేస్తున్నారంటే లేదు, తన గురించి అబ్సెసివ్గా థింక్ చేస్తున్నారు అండ్ స్పై చేస్తున్నారు. And the Tower and Eight of Cups. మీకు తను క్లారిటీ ఇవ్వకపోవడం మీకు నచ్చటం లేదు. ఖచ్చితంగా మీరు చాలా సాడ్గా ఉన్నారు మీ పర్సన్ బిహేవియర్ పట్ల, ఎందుకంటే తను చాలా సేఫ్ గేమ్ ఆడుతున్నట్టు మీకు అర్థమైందనమాట. ఎందుకంటే తన ఫ్యామిలీని విషయం తీసుకొచ్చి చెప్తున్నారు, ఇప్పుడు వరకు రిలేషన్షిప్లో ఉన్నారు, సడన్గా ఫ్యామిలీ గుర్తొచ్చిందా, స్టార్ట్ చేసినప్పుడు గుర్తు రాలేదా అనే థాట్స్ అయితే మీకు వస్తున్నాయి. సో అందువల్ల మీరు తనతో ఇంక నేను ఏం చెప్పినా వేస్ట్, తను అర్థం చేసుకోరు, ఏం చేస్తారో చూద్దామని చెప్పి మీరు ఇక్కడ కమ్యూనికేషన్ బ్లాక్ చేసినట్టయితే నాకు అనిపిస్తుంది. బ్లాక్ చేయకపోయినా తను కాల్ చేస్తున్నా మీరు అంత ఎఫెక్టివ్గా అయితే మాట్లాడడం లేదు, ఏదో మాట్లాడాలి అన్న పేరుకైతే మాట్లాడుతున్నారు. అసలు మీ పర్సన్ నెక్స్ట్ ఎలాంటి యాక్షన్ తీసుకుంటారన్నది చూద్దాం.
So మీ పర్సన్ ఖచ్చితంగా మ్యారేజ్ గురించి ఆలోచిస్తున్నారు లేదా స్టెబిలిటీ గురించి అయితే ఆలోచిస్తున్నారు. దానికి తగ్గ స్టెప్స్ అయితే తీసుకుంటారు. అగైన్ ఇక్కడ థర్డ్ పార్టీ ఒప్పుకోవాలి, థర్డ్ పార్టీ ఒప్పుకుంటేనే యాక్షన్ తీసుకోవాలి అని అయితే అనుకుంటున్నారు. బట్ ఒప్పించడానికైతే తన ప్రయత్నం తను చేయాలని అయితే ఫిక్స్ అయ్యారు. Because justice ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ libra అయి ఉండొచ్చు, are Gemini air sign అయి ఉండొచ్చు. సో తను ఖచ్చితంగా ఒక రైట్ టైం కోసం అయితే చూస్తున్నారు, వాళ్ళ ఫ్యామిలీని ఒప్పించడానికి కానీ లేదా ఈ రిలేషన్షిప్ని ఎలా ముందుకు తీసుకువెళ్ళాలని కానీ. కానీ ఖచ్చితంగా మీ పర్సన్కి మీరు అంటే ఇష్టం ఉంది, ఖచ్చితంగా తీసుకువెళ్ళాలని అయితే ట్రై చేస్తున్నారు. ట్రై చేయట్లేదని నేను అనట్లేదు, ఎందుకంటే the chariot but slow మూవింగ్గా అయితే ఉన్నారు. సో హండ్రెడ్ పర్సెంట్ సీరియస్గా తీసుకున్నారంటే నో, హండ్రెడ్ పర్సెంట్ సీరియస్నెస్ అయితే నాకు కనిపించట్లేదు. నేను ట్రై చేస్తాను, వాళ్ళు ఒప్పుకుంటే ఖచ్చితంగా స్టెబిలిటీ ఇస్తాను లేదా మ్యారేజ్ చేసుకుంటాను అనే వాదనే నాకు ఎక్కువ కనిపిస్తుంది. అంటే ఏదేమైనా సరే నేను నీతోనే ఉంటాను అనే కాన్ఫిడెన్స్ అయితే మీకు ఇవ్వట్లేదు. సో మీరు ఏమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా మీ సైడ్ నుంచి? No. Four of pentacles and six of swords. మీరైతే యాక్షన్ తీసుకోకూడదు అని అనుకుంటున్నారు. అండ్ మీరు మీ వర్క్ మీద కానీ మీ పని మీద మీరు ఫోకస్ చేయాలని డిసైడ్ అయ్యారు. అండ్ the moon మీకు చాలా ఆలోచనలు అయితే ఉన్నాయి, ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces అయి ఉండొచ్చు, వాటర్ సైన్ are virgo అయి ఉండొచ్చు, ఎర్త్ సైన్. చాలా డీప్ డీప్ థింకింగ్ అయితే చేస్తున్నారు మీరు. ఏంటి రిలేషన్షిప్ ఎక్కడికి వెళ్తుంది, ఇంత టైం ఈ రిలేషన్షిప్లో పెట్టాను, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళట్లేదు, దీంట్లో క్లారిటీ లేదు అనే ఒక డిప్రెషన్ కనిపిస్తుంది మీలో. అసలు రిలేషన్షిప్ నెక్స్ట్ ఫ్యూ మంత్స్ ఎక్కడి వరకు వెళ్తుందన్నది చూద్దాం మనం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, air sign. Five of cups, king. Oh my god, ఇక్కడైతే నాకు నెగిటివ్ రిజల్టే కనిపిస్తుంది. ఎందుకంటే చూడండి, three of swords, seven of cups, five of cups, king of swords and three of wands.
You both will turn your backs towards each other. అంటే ఇద్దరూ కూడా ఇది వర్కౌట్ అవ్వట్లేదు అని చెప్పి మీ నెంబర్స్ బ్లాక్ చేసుకోవడము, లేదా గొడవ పడడము, లేదా ఆర్గ్యుమెంట్స్ రావడము అయితే జరుగుతుంది. నాకైతే ఇక్కడ అవుట్కమ్ ఏమీ పెద్దగా కనిపించడం లేదు. సో మీరు సీరియస్గా ఈ పర్సన్ గురించి ఎంత వెయిట్ చేసినా తను దాన్ని ఫుల్ఫిల్ చేయలేరనమాట. అంటే వాళ్ళ పేరెంట్స్ ఒప్పుకోవట్లేదనో ఏదో ఏదో ఒక రీజన్ చెప్పి ఈ రిలేషన్షిప్ అయితే నాకు నెక్స్ట్ లెవెల్కి వెళ్తున్నట్టయితే కనిపించడం లేదు ఇప్పుడున్న ఎనర్జీ ప్రకారం. ఫైవ్ ఆఫ్ కప్స్ అంటే separation, and king of swords అంటే stubborn energy, seven of cups అంటే confusion, and three of swords అంటే పెయిన్ఫుల్ ఎండింగ్స్. సో ఒకసారి నేను క్లారిఫై చేస్తాను అవుట్కమ్. సో మీరు రెడీగా ఉన్నారు, బట్ క్లారిటీ లేదు. Again the moon and hermit. So right now అయితే క్లారిటీ లేదండి. నియర్ ఫ్యూచర్లో అయితే మేజర్ అప్గ్రేడ్ లేదు. మేబీ తర్వాత ఏమైనా చేంజెస్ రావచ్చు, కానీ ఇప్పుడున్న ప్రకారం అయితే ఇక్కడ ఏ చేంజెస్ అయితే పెద్దగా ఏమీ కనిపించడం లేదు ఈ రిలేషన్షిప్లో. Because moon energy ఉంది, చాలా కన్ఫ్యూజన్ ఉంది, క్లారిటీ లేదు. సో యూనివర్స్ మీకు ఎలాంటి మెసేజెస్ ఇవ్వాలనుకుంటుంది ఓవరాల్గానే చూద్దాం. The moon, chariot and knight of pentacles. చూడండి ఇక్కడ కూడా ఓవర్ థింకింగ్ మీరు కనుక చేస్తున్నట్టయితే చెయ్యొద్దు. ఏదేమైనా మీ లైఫ్లో ముందుకు వెళ్ళడానికి ట్రై చేయండి. రిలేషన్షిప్ స్టక్ అయిపోయింది కదా అని మిగతా విషయాలు కూడా స్టక్లో ఉండొద్దు, లైక్ కెరియర్ అండ్ మిగతా ఫ్యామిలీ విషయాలు. సో అన్నింటిలో ముందుకు వెళ్ళడానికి అయితే ట్రై చేయండి. రిలేషన్షిప్ వైజ్ కూడా ఎలా ముందుకు వెళ్ళాలని అయితే ఆలోచించండి. ఇక్కడ knight of pentacles. So yes, ఈ రిలేషన్షిప్లో కూడా చేంజెస్ అనేవి స్టార్ట్ అవుతాయి, బట్ చాలా చాలా slow moving. And ten of swords and the hermit. So spiritual journey, ఎవరైతే స్పిరిచువల్ జర్నీ స్టార్ట్ చేయాలనుకుంటున్నారో ఇది రైట్ టైం. మీకు ఓన్గా కొంచెం టైం స్పెండ్ చేయడం నేర్చుకోండి. అంటే మీరు ఒక గంట మీ గురించి మీరు ఆలోచించుకోవడానికి ఫోన్స్ ఏమీ లేకుండా కొంచెం టైం స్పెండ్ చేస్తే మీకు ఒక క్లారిటీ అన్నది వస్తుంది. సో ఇక్కడ ఓవర్ థింకింగ్ చేయొద్దు, మీ లైఫ్లో మీరు ముందుకు వెళ్ళండి. ఈ రిలేషన్షిప్లో కూడా ఫర్దర్గా పాజిటివ్ చేంజెస్ వచ్చే అవకాశాలు ఉన్నాయి, కానీ రైట్ now అయితే కొంచెం డిఫికల్ట్ టైమే, బట్ మీరు ముందుకు వెళ్ళాలి తప్పదు. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది. మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. Reunion manifestation remedies hundred percent work అవుతాయి. ఎవరికైనా కావాలి అంటే అప్రోచ్ అవ్వచ్చు. ఇవన్నీ ఛార్జబుల్ అండి, అమౌంట్ పే చేయాలి. Thank you so much. Please do share, like and subscribe. Thank you.